దయచేసి దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe now. ఈ ల్యాండ్, ఈ హౌస్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ హౌస్ మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ హౌస్ తీసుకుంటా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో డౌన్లోడ్ చేసుకోవటం మర్చిపోవద్దు, డౌన్లోడ్ చేసుకోండి, ప్లీజ్ డౌన్లోడ్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. ప్లీజ్ సబ్స్క్రైబ్ now. Download చేసుకోవటం మర్చిపోవద్దు, please download. Good morning madam గారు.
Good morning.
Madam గారు, మీరు హౌసు మీ హౌసు మీరు వీడియో తీసి నా వాట్సాప్కు షేర్ చేశారు.
అవునండి.
మీరేనా మేడం హౌస్ ఓనరు?
ఆ! మా వారండి.
అయ్యో, మీరైనా మీ వారైనా ఒకటేగా మేడం గారు, మీ మీదే లెక్క కదా.
ఆ! ఆ! మేమే. ఆ! ఆ!
ఓకే మేడం గారు. మేడం గారు, టోటల్గా ఈ హౌస్ న్యూ కన్స్ట్రక్షనా ఓల్డ్ కన్స్ట్రక్షనా?
న్యూ అండి. అంతా ఒక ఏడు నెలలయింది ఇల్లు కంప్లీట్ అయ్యి.
ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఏడు నెలలు అవుతుంది, సెవెన్ మంత్స్.
అవునవును.
మేడం గారు, నాకు తెలియవద్దు, ఏడు నెలలు ఇల్లు అయితే ఎందుకు అమ్ముతున్నారు, కారణం ఏంటి?
ఆ! అంటే మా బాబు ముందు ఆహ్, సరిగ్గా చెప్పలేదు. తడబడాయించాడు. తేడా ఇప్పుడు మాకు చిన్న బా పాప పుట్టింది మా బాబుకి. వాళ్ళు మా కోడలు, మా అబ్బాయి ఇద్దరు జాబు కొంచెం ఇబ్బందిగా ఉంది. మీరొచ్చేయండి అంటున్నారు. మా పిల్లలిద్దరూ యూఎస్‌లో ఉంటారు. మేమిద్దరం ఇక్కడే ఉన్నాంగా మీరెందుకు అక్కడ మిమ్మల్ని చూసుకోవట్లేదని మాకు అదొక ఇదిగా ఉంటుంది. మీరొచ్చేయండిలే హ్మ్. మొత్తం అని అన్నారు. అందువల్ల అమ్ముతున్నామండి.
ఓకే మేడం, నేను ఎందుకు అడిగానంటే మేడం గారు, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, సుబ్రహ్మణ్యం గారు ఇల్లు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుని సెవెన్ మంత్స్ అవుతుంది కదా, అమ్మ కారణం ఏంటి అని అడుగుతారు కొందరు, అవునా కదా మేడం?
హ్మ్. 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 అవునవును.
సో మీరైనా ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నప్పుడు మీరైనా ఆ డౌట్ అడుగుతారు.
అదేలెండి. అవును. అవునవును. హ్మ్.
సో అందువలన మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావడం కొరకు నేను మిమ్మల్ని అడిగాను మేడం.
హ్మ్. అదే. అదే. అర్థమైంది. అర్థమైంది.
ఓకే మేడం, అంటే మీ పిల్లలు అమెరికాలో ఉన్నారు, వాళ్ళే ఫస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయమన్నారు, చేశారు.
హ్మ్.
తర్వాత మళ్ళీ అక్కడ ఎందుకు అమెరికా రమ్మంటే మీరు హౌస్ అమ్మాలని చూస్తున్నారు అంతే.
ఆ! అవునవును. అంతే. హ్మ్.
ఓకే మేడం గారు, ఈ హౌస్ టోటల్గా ఎన్ని స్టేర్లు మేడం?
హ్మ్. ఇది కిందేమో థర్డ్ మూడు బెడ్‌రూమ్‌లు. కింద ఒకటే పెద్ద పోర్షన్ కట్టాము. పైనేమో డబుల్ బెడ్‌రూమ్ రెండు పోర్షన్‌లు.
ఓకే, కింద వచ్చేలోపు త్రీ బెడ్రూమ్స్, పైన వచ్చేలోపు టూ బెడ్రూమ్స్,
ఆ! బెడ్‌రూమ్స్ రెండు పోర్షన్‌లు పైన.
పై పైన రెండు పోర్షన్లు, కింద మేడం
ఆ! ఒక పోర్షన్ పెద్దదొకటే మేము ఉండటానికని కట్టుకున్నాం కింద.
ఓకే ఓకే, పైన రెంట్కి ఇవ్వడానికి అటు ప్లాన్ చేశారు,
ఆ!
ఆ!
కింద మీరు ఓన్గా ఉండటానికి కాబట్టి కింద ఒకటే పోర్షన్ మూడు బెడ్రూమ్లు పెట్టుకున్నారు.
అవునండి.
పైన వచ్చేలోపు రెండు పోర్షన్లు పెట్టారు, రెండు బెడ్రూమ్ అంటే ఒక్కొక్క పోర్షన్ రెండు బెడ్రూమ్లా?
అవునవును.
ఒక్కొక్క పోర్షన్ రెండు బెడ్రూమ్లు.
అవును.
ఆహా, ఓకే, వెరీ గుడ్. ఇప్పుడు పైన రెంట్కి ఇచ్చారా మేడం లేకపోతే ఎలా?
ఇచ్చామండి. ఇచ్చాము.
ఆ పైన ఎంత వస్తుంది రెంట్ మేడం?
పైన ఒక పోర్షను తొమ్మిది వేలు, ఒక పోర్షన్ ఎనిమిది వేలు వస్తుంది.
ఉమ్. ఆ.
ఆ కింద ఒక మూడో బెడ్ థర్డ్ బెడ్రూమ్ కూడా ఇట్లా గెస్ట్ హౌస్ లాగా కట్టాము. అది గెస్ట్ రూమ్ లాగా.
ఎక్కడ మూడో ఫ్లోర్లో?
కింద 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 పైన కాదు, కింద కూడా ఒకటి రెంట్కి ఇచ్చాము ఆ గది కూడా.
అదెంత వస్తుంది రెంట్?
అదొక నాలుగు వేలు వస్తుంది.
ఆహా, ఒకటి తొమ్మిది వేలు పైన, ఒకటి తొమ్మిది వేలు, ఇంకోటి కింద నాలుగు వేలు.
ఎనిమిది వేలు, నాలుగు వేలు. ఉమ్.
ఓకే, అంటే అప్పుడు అప్పుడు ఎంత మేడం యావరేజ్ మీదుగా?
అదా ఎనిమిది ఇరవై ఒకటి ఇరవై రెండు అవుతుందా? ఇరవై ఒకటి అవుతుందేమో.
ఓకే, ఇరవై ఒక్క వెయ్యి మీరు మీరు ఓనర్స్ ఉంటూ ఇరవై ఒక్క వెయ్యి రెంట్ వస్తుంది.
అవునండి. అవునవును. ఇంకా మేము కొంచెం ఇంకా సరిగా చూసుకొని ఇచ్చుకుంటే ఇంకా వస్తుంది.
ఓకే.
మేము ఇంకా పట్టించుకోలేదులే.
ఉమ్.
అంత రెంట్లంతా అదేం లేదులే సరే మామూలు క్యాజువల్‌గా ఇచ్చేసాం. అది.
కానీ నేను మీ హౌస్ చూశాను మేడం, బాగా మీ వీడియో చాలా బాగుంది చూశాను.
హ్మ్.
కానీ నేను పదహారు సంవత్సరాలు నా రిలేషన్లో ఇంత మంచిగా నీట్గా కట్టుకున్న హౌస్ మీరేనండి.
ఆ! <chuckles> Thank you.
లేదు, ఎందుకంటే నేను హైదరాబాద్, తెలంగాణ, కర్ణాటక నాలుగైదు మూడు రాష్ట్రాలు చేస్తుంటాం బిజినెస్.
ఆ! ఆ!
ఓ ఎన్నో హౌసెస్ చూసాము.
హ్మ్. హ్మ్.
ఒక చాలా రిచ్గా ఉందండి హౌస్.
అవునవును. హ్మ్.
చాలా బాగా కట్టారు మేడం గారు.
అవునా! Thank you.
Madam గారు ఇప్పుడు ప్రజెంట్ అయితే మటుకు మీరు త్రీ త్రిబుల్ బెడ్రూమ్ల హౌస్ మీరు ఓన్గా మీరు ఉంటూ కింద పైన మొత్తం వచ్చేలోపు ఇరవై ఒక్క వెయ్యి రెంట్ వస్తుంది.
అవునవును. హ్మ్.
ఒకవేళ సపోజ్ మేడం గారు మీరు కూడా ఉండకుండా ఉంటే మీ దానికి రెంట్ ఎంత ఇవ్వచ్చు ఉదాహరణకి?
ఆ! మా దానికి ఎంతని చెప్పలేమండి. పాతిక, ముప్పై వేలు ఇవ్వచ్చు. కానీ మేమైతే ఇవ్వదలుచుకోలే. అమ్మనన్నా అమ్ముతాం గానీ రెంట్‌కివ్వం.
అయ్యో, నేను అనేది నేననేది అలా కాదు మేడం గారు.
హ్మ్. ఆ!
అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈ హౌస్ కొను కొనిపెట్టుకొని రెంట్కి చెల్లిపోతారు.
పాతిక వేలు పైనే వస్తుందండి.
అది అంటే ఇరవై ఐదు వేలు, ఈ యొక్క ఇరవై వేలు టోటల్ గా నలభై ఆరు వేలు రెంట్ వస్తుంది మొత్తం కింద పైన అన్ని రెంట్కి ఇచ్చేస్తే.
హ్మ్. అవునవును. అవునవును. హ్మ్.
అది మేడం గారు, అది అంటే నేను చెప్పేది వేరే విధంగా కాదు.
అదేలే. అదేలే.
ఇప్పుడు చాలా మంది మా దగ్గర ఏం చేస్తుంటే వాళ్ళు కొనిపెట్టుకు ఇప్పుడు సపోజ్ గుంటూరులో హౌసెస్ కొని హైదరాబాద్లో కానీ ఎక్కడెక్కడ హౌసెస్ ఉంటాయి, వాళ్ళు అక్కడ కొనుక్కొని మిగతా ఏరియాలో సెట్ అయిపోయి ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ హౌస్ తీసేసుకుంటే మొత్తం టోటల్ రెంట్కి వస్తే ఎవరికైనా కానీ నలభై ఆరు వేలు రెంట్ వస్తుంది.
ఆ! అవును. హ్మ్.
Super madam. Madam గారు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తే సెవెన్ సెవెన్ మంత్ అవుతుంది.
హ్మ్. అవునవును. హ్మ్.
మేడం గారు వాటర్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది?
వా మా బాగా వస్తాయండి నీళ్ళిక్కడ. మాకు మేము ఈ మూడు పోర్షన్‌లో వాడుకొని మళ్ళీ ఆపేస్తాం గూడా నీళ్ళు.
ఓకే, బోరు బోర్ నీళ్ళ మున్సిపాలిటీ నీళ్ళ మేడం?
మున్సిపల్ వాటర్ ఉన్నది. బోర్ నీళ్లు బోర్ గూడా ఉంది ఇంటికి.
ఓకే, మున్సిపాలిటీ వాటర్ వస్తున్నవి అండ్ ఇంట్లో బోర్ కూడా ఉంది.
ఆ! బోర్ గూడా ఉంది.
ఓకే, వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇంకొకటి మళ్ళీ మేము తాగటం కోసం మా మట్టుకు అద్దెలో కాదులే, మా వరకు ఒక వర్షం నీళ్ళ ట్యాంక్ ఒకటి కట్టించుకున్నాం.
అంటే మేడం
అది ఓన్లీ తాగటం వరకు సంవత్సరం వస్తాయి ఆ నీళ్లు.
అంటే దేని ఇది ఎట్లా నాకు అర్థం కాదు, మళ్ళీ చెప్పండి ఒకసారి.
ఆ ఇప్పుడు పైన వర్షం పడుతుంది, మన డాబా మీద నీళ్లు పడతాయి కదా, వర్షం నీళ్లు.
Yes madam.
అది ఒకటి రెండు నీళ్లు వదిలేస్తే మ్, తర్వాత డాబా క్లీన్ అయిపోయింది కదా. ఆ నీళ్లు మేము ట్యాంక్ పెట్టుకుంటాం. కింద కార్ కింద పార్కింగ్ ఉంది కదా, పార్కింగ్ లో ట్యాంక్ కట్టుకున్నాం, అండర్ గ్రౌండ్ ట్యాంక్.
ఓకే.
ఆ ట్యాంక్ లోకి వెళ్తాయి ఆ నీళ్లు.
ఓకే.
మన ట్రాక్టర్లు ఐదారు ట్రాక్టర్ నీళ్లు పట్టేంత పెద్ద ట్యాంకు.
ఓకే, సంపు.
ఆ సంపు. అయితే ఆ సంపులోకి వెళ్ళిపోతాయి వర్షం నీళ్ళు.
ఓకే ఓకే
అవి మేము చిన్న మోటార్ పెట్టుకొని తాగటం వరకు వాడుకుంటాం సంవత్సరం మొత్తానికి. అలా ప్లాన్ చేసాం.
ఓకే ఓకే అది ఆ నీళ్ళతో సంవత్సరం మొత్తం తాగడానికి ఇబ్బంది ఉండదు ఇంకా.
ఆ తాగటం వరకే, వా- వాడుకోవడానికి కాదు, ఓన్లీ తాగటానికి, వంటకి.
ఓకే మేడం, సూపర్ మేడం, మంచిగా చెప్పారు. మేడం గారు ఇప్పుడు డైరెక్ట్ కార్ ఇంట్లో పెట్టుకోవచ్చా లోపల?
ఉమ్, అదే అదే. ఆ ఉందిగా, మా కార్ పార్కింగ్ లోపలే ఉంది, పెట్టుకోవచ్చు.
ఓకే, ఎన్ని కార్లు పెట్టుకోవచ్చు?
ఎన్ని కార్లు అంటే ఒక కారు రెండు మూడు బళ్ళు పెట్టుకోవచ్చండి.
ఓకే, ఒక కారు రెండు మూడు బైకులు డైరెక్ట్ లోపల పెట్టుకోవచ్చు ఇంట్లోనే.
ఆ, ఆ, అవునవును. ఉమ్.
ఓకే, మెయిన్ డోర్ ఒకటి మెయిన్ డోర్ ఒకటి ఉంది, చిన్న డోర్ రెండు రెండు డోర్లు ఉన్నాయి.
అంటే మాది ఉత్తరం తూర్పు కార్నర్ బిట్టు. అయితే ఇటు ఉత్తరం వాళ్ళకి ఏంటంటే పైకి వెళ్ళేట్లుగా, పైకి వాళ్ళకి మనకి సంబంధం లేకుండా మెట్లు ఉత్తరం పక్క పెట్టాము. ప- ఉత్తరం పక్క వాకిలు పెట్టాం. వాళ్ళు పైకి అటే వెళ్తారు, అటే దిగుతారు, అటే వెళ్ళిపోతారు ఉత్తరం పక్క.
ఓకే, ఉత్తరము ఇంకోటి ఏంటి మేడం, ఇంకో రోడ్డు ఉత్త నార్త్ అండ్ ఈస్ట్.
తూర్పు తూర్పు. అవునండి, ఈస్ట్ వైపు మేము వాకిలు పెట్టుకున్నాం అనమాట. మేము ఇటు ఈస్ట్ తిరుగుతాము, నార్త్ వైపు ఏమో అద్దెలకి ఇచ్చిన వాళ్ళకి పైకి పై మెట్లు మెట్లు పెట్టి పైకి.
Oh okay very good. అంటే మన రెంట్ పైన రెంట్కుండే వాళ్ళకి మన దారి కాకుండా నార్త్ దారి వెళ్ళిపోతారు, నార్త్ రూటు.
అవును అవునవును, మనకి సంబంధం లేదు.
అంటే మనకు సంబంధం లేదు. ఓకే, సూపర్ మేడం. అంటే మీ అర్థం అంటే మనకు డిస్టర్బెన్స్ లేకుండా, లేదు వాళ్ళకి మనం డిస్టర్బెన్స్ కాకుండా.
ఉమ్, అవునవును. ఉమ్, ఉమ్,
Okay, super madam. Okay madam గారు, ఇప్పుడు ఇది టోటల్గా హౌస్ ఎన్ని గజాలు మేడం?
ఉమ్.
ఇది
రెండు వందల డెబ్బై ఆరు గజాలండి.
రెండు వందల డెబ్బై ఆరు గజాలు, నార్త్ అండ్ ఈస్ట్.
అవును, ఫార్టీ ఫీట్ రోడ్డు.
నార్త్ నార్త్ ఎన్ని అడుగులు నార్త్ ఎన్ని అడుగుల రోడ్డు మేడం?
రెండు పక్కల నలభై అడుగుల రోడ్డు. నార్త్ నలభై అడుగుల రోడ్డులే, తూర్పు నలభై అడుగుల రోడ్డే.
ఓకే, రెండు ఫార్టీ ఫీట్ రోడ్లు.
అవునవును.
Okay, super madam. ఈ రెండు ఫార్టీ ఫీట్ రోడ్లు సిమెంట్ రోడ్డు మేడం?
తారు రోడ్లండి.
సారీ,
తారు తారు రోడ్డు.
తార్ రోడ్డేనా?
ఆ,
Okay okay, cement road, direct tar road.
ఆ.
Okay madam గారు, ఇప్పుడు మేడం గారు మీ హౌస్ ఓ అమౌంట్ అది పక్కన పెట్టినది వేరే విషయము.
ఉమ్.
ఇప్పుడు వన్ బై ఫోర్త్ కట్టిన తర్వాత రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు?
మేము అంటే పెద్ద అమౌంట్ గా కొంచెం వాళ్ళని చూసుకోవాలిగా, మ్, మామూలుగా రీజనబుల్ గానే ఇద్దాము.
సరే, ఓకే, నో ప్రాబ్లం. ఒకటి రెండోది చలో మేడం, ఇప్పుడు ఈ హౌస్ మీరు బ్యాంక్ లోన్ పెట్టుకున్నారా?
ఉమ్. ఆ లోన్ పెట్ట మా ఇంజనీర్ వద్దులే మాకు అవసరం లేదన్నా పెట్టమని చెప్పి పెట్టించారు. ఎస్బీఐ లో ఉంది.
ఎస్బీఐ ఎంత ఉంది మేడం లోను?
మాదెంత, మాకు ఒక ఇరవై లక్షలు తీసుకున్నాము.
జస్ట్ కామన్ ఏదో తీసుకోవాలి కాబట్టి తీసుకున్నారు ఒక ఇరవై లక్షలు అంతవరకే.
ఉమ్. ఒక ఇరవై తీసుకున్నాం, పది ఒక ఐదు కట్ అయిపోయింది, పది ఆహా, పద్నాలుగు ఎంత ఉంది కట్టాల్సింది అంతే.
ఓకే, ఒక ఐదు ఆరు కట్ అయిపోయింది, ఇంకో పద్నాలుగు ఎంత ఉంది?
ఆ,
సో మీ ఇప్పుడు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి సెవెన్ మంత్స్ అవుతుంది, ఏడు నెలలు అవుతుంది.
అవునవును.
ఓకే మేడం గారు. సో మేడం గారు, ఇప్పుడు ఈ హౌస్ ఇప్పుడు అంటే ఎవరన్నా ఇప్పుడు సపోజ్ నేను ఎవరు తీసుకున్నా కానీ హౌస్ మీద బ్యాంక్ లోన్ వస్తాయి ఎవరికైనా కానీ,
హ్మ్. హ్మ్. ఆ! వస్తుంది. ఆల్రెడీ స్టేట్ బ్యాంక్ ఎస్బీఐలో ఉందిగా, వస్తుంది.
ఎంతవరకు వస్తుంది, ఎంతవరకు లోన్ తీసుకోవచ్చు మేడం ఈ హౌస్ మీద?
అంటే వాళ్ళ ఇప్పుడు మా వారు రిటైర్ అయ్యారు పెన్షన్ మీద కాబట్టి ఒక ఇరవై లక్షలు ఇచ్చారు. మేమంత ఎక్కువ దాని మీద ఫోకస్ చేయలేదులే, అది ఎంత వస్తుందో తెలీదు.
Okay madam.
వస్తుంది, బానే వస్తుంది. వాళ్ళ మంత్లీ ఇంట్రెస్ట్, వాళ్ళకి మంత్లీ ఇన్కమ్ బట్టి ఇస్తారు కదా.
ఎస్ ఎస్ మేడం, అవును.
మంత్లీ ఇన్కమ్ బట్టి వస్తుంది.
మీ ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉంటారు మేడం గారు?
అవునండి.
మీ ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉంటారు. ఈ హౌస్ సేల్ చేసేసి మీరు అమెరికా వెళ్ళిపోవాలి.
అవునవును.
ఓకే, thank you madam గారు. మేడం గారు, ఇప్పుడు టోటల్ గా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ ఏమేమి చేసి ఏమేమి వాడారు మెటీరియల్ దీంట్లో?
హ్మ్. హ్మ్. దీంట్లోనా మెటీ అంటే ఏ సిమెంట్ ఏంది అదే?
అది కాదు, అది wood work. Wood work
Wood మొత్తం చెక్కేనండి మేము పెట్టింది. ఎక్కడ వేరే తలుపు పెట్టలేదు. వేరే ఇంకెయ్యి వస్తున్నాయి కదా, మొత్తం టేకే, మా ఇల్లు మొత్తం టేకే.
అంటే టేక్ వాడారు మొత్తం టేకు.
గ్రానైట్ దర్వాజాలు, దర్వాజా చెదాది రాకుండా ఉంటుంది దర్వాజాలు గ్రానైట్ దర్వాజాలు పెట్టుకున్నాం. తలుపులేమో వుడ్, మామూలు టేక్, టేక్ డోర్స్.
వుడ్ వుడ్ కాదు మేడం, బలాదూర్ టేక్ మీరు వాడింది అది.
ఆ బలాష.
బలాషా టేక్, ఎస్ కరెక్ట్, అవును.
ఆ బలాష వాడాము.
సో టోటల్ గా ఆల్ కబోర్డ్స్ చేపించారు, పిఓపి చేపించారు, కింద మార్బుల్, టైల్స్.
మార్బుల్ కాదు, మార్బుల్ వేయించింది, టైల్స్ వేయించలా.
టోటల్
నాకు టైల్స్ ఇంట్రెస్ట్ లేదు, మార్బుల్ వేయించాం.
మార్బుల్ వేయించారు, మొత్తం మార్బుల్.
ఆ మొత్తం మార్బులే, ఎవర్ గ్రీన్ మార్బుల్ అయితే అని చేసి మార్బులే వేయించాము.
ఓకే ఓకే మేడం గారు. టోటల్ మొత్తం మార్బుల్ వేయించారు.
మార్బుల్. చిన్న హాల్ ఒకటి వస్తుంది ముందు, ఆ హాల్ కేమో గోడకు కూడా గ్రానైట్ పెట్టించాం గోడ.
ఆహా, ఓకే మేడం గారు.
హాల్లో పువ్వు మేము రాజస్థాన్ వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకున్నా పువ్వు, హాల్లో ఫ్లవర్.
ఆహా, ఓకే.
అది ఆ అది ఆ
ఇంకా హౌస్ కి ఇంకా హౌస్కి ఏమేమి చేయించారు మేడం?
ఆ ఉయ్యాలుందండి, మన బల్ల ఉయ్యాలు ఉంటది కదా మన పూర్వం ఇళ్లలో, ఆ బల్ల ఉయ్యాలు ఉంటుంది.
అవునవును.
మీకు ఎలా చెప్పాలి, గ్యాస్ కనెక్షన్ కూడా బయటకి ఇచ్చాం మేము. ఆ ఇంటి ముందు కిచెన్ లో ఉండవు గ్యాస్ సిలిండర్లు, బయట ఉంటాయి.
ఆహా, ఓకే. ఓకే ఓకే ఓకే.
మళ్ళీ ఇంట్లో రావటం, ఆ తుప్పు అదంతా, మళ్ళీ ఆ అబ్బాయి ఇంట్లో రా, ఇవన్నీ ఎందుకుని బయట ఇచ్చేసాం.
బయట ఇచ్చేస్తారు, అక్కడి నుంచి పైప్ ద్వారా మనకి.
ఆ గ్యాస్ కనెక్షన్ భూమిలో నుంచి వచ్చేసింది, కనపడదు అసలు, పైప్ లైన్ కనపడదు.
ఆహా, భూమిలోంచి ఇచ్చారు. Okay, very good madam.
పైకి కనపడదు అసలు పైప్ లైన్ ఏమి.
లేదు మేడం, మీ హౌస్ అయితే చాలా బాగుంది మేడం గారు, మీ హౌస్ అది
చాలా ప్లాన్డ్ గా చేసుకున్నా. ఎలివేషన్ కి ఆ బయట బొమ్మ అండి, ఒక బొమ్మ వస్తుంది బ్లూ కలర్ లో ఒకటి, సీనరీ వస్తుంది.
అవును,
అది ఆ లక్ష పదివేలు అయిందండి.
అబ్బబ్బా, లక్ష పదిహేను పదివేలే.
లక్ష పదివేలు. అతను కూలీని సిమెంట్ పట్టింది నాలుగు కట్టలే, కూలీని అరవై వేలు అయింది.
<laughs> Okay okay madam.
Cement నాలుగైదు కట్టలే పట్టింది, కూలీ అరవై వేలు. మళ్ళీ పెయింట్ కూడా అతనే వేసాడు. మళ్ళీ రెండు మూడు నెలల తర్వాత వచ్చి ఇప్పుడు ఎమ్మటే వేయకూడదని నాలుగైదు నెలల తర్వాత వచ్చి మళ్ళీ ఆ బొమ్మకి పెయింట్ వేసి వెళ్ళాడు. ఆ పెయింట్ కూడా తనే తెచ్చాడు, అదేదో స్పెషల్ పెయింట్లు అంట, ఆహ్, పెయింటేసినందుకు కూడా పాతిక, ముప్పై వేలు.
పాతిక ముప్పై వేలు.
ఆ! ఓన్లీ పెయింట్ అది. అంటే దాన్ని కలర్ వైస్‌గా ఎయ్యాలిగా డిజైను. ఆకులకే రెండు మూడు రంగు రంగులొచ్చినియి.
అవునవును అవును మేడం గారు.
పండాకు అట్లాగా చి లేతాకు అట్లా.
అవును మేడం గారు.
అట్లా. ఆ పెంకులకి అది మన మా కేరళ మోడల్‌లో ఉండాలనేసి అలా చేయించామండి. కేరళ మోడల్ ఉంటది మా ఇల్లు ఎలివేషన్ బయట.
Okay okay madam.
హ్మ్. అలా వస్తుంది.
ఓకే మేడం గారు.
హ్మ్. అది ఇప్పుడు హ్మ్. ఈ సీలింగ్ ఇది ఇదండి మన హాల్‌లో పెద్ద హాల్ మాది బాగా. అదే ఏమి ఇదేంటిది క్యాసెట్ ఏసీ, క్యాసెట్ ఏసీ అంటారు అది బిగించాం.
ఆహా! ఓకే.
క్యాసెట్ ఏసీ ఉంది హాల్‌లో. హ్మ్. ముందు చిన్న హాల్ ఒకటొస్తది. ఎవరైనా వచ్చి కూర్చోడానికి బయట చిన్న హాలు. ఆ చిన్న హాల్‌కేమో గోడలకి గ్రానైట్ పెట్టించాం. ఆ! అట్లా ఇంకేముంది ఎంత ఇంక అన్నీ ఉన్నంతలో మేము రిచ్‌గా అంటే అమ్మే ఉద్దేశం కాదు గదా!
అవునవును మేడం.
ఉన్నంతలో పదడుగులు లోతు తీసామండి ఇది పునాది.
ఓకే, పది అడుగులు.
పదడుగులు పునాది ఏనుగు పాదాలేసి కట్టించాం. ఆ! మా ఆయన అసలెంత మెరకబోయి ఎంత ఇదిగా ఎంత కష్టపడ్డాడు మా ఆయన. అందరూ రె- ఒకసారి తడిపితే మా ఆయన రోజు మూడు సార్లు తడిపేవాళ్ళు మా వారు.
<laughs> ఓకే ఓకే.
ప- మేస్త్రీలు నవ్వేవాళ్ళు, ఏమండి మేకులు కూడా తెచ్చండి మీరు అంత తడుపుతున్నారని ఎగతాళి చేసేవాళ్ళు వాళ్ళు.
మేడం.
ఆ! అంత అట్లా.
సో టోటల్ గా అయితే బాగా ఇష్టపడి కట్టుకున్నారు హౌస్ మీరు.
ఇష్టం, బాగా ఇష్టపడి కట్టుకున్నాం. <chuckles> హ్మ్.
అవును మేడం.
అది అట్లాగండి మొత్తానికి నచ్చుద్ది, నచ్చకుండా ఎవరికి ఉండదు. ఇల్లు మాత్రం బాగా నచ్చుద్ది. ఇంకా అది రేటు ఇక వాళ్ళు పెట్టగలిగి పెట్టలేక ఇక వాళ్ళ ఇష్టం వాళ్ళది అది.
అంతేగా మేడం. అవును.
హ్మ్. మాకయిన ఖర్చేనండి రెండు పాతి రెండు ఇరవై మాకయిన ఖర్చది.
Okay okay madam.
ఇప్పుడు ఇంకా రేట్లు పెరిగినాయి. ఏడు నెలల్లోనే కంకర రేటు పెరిగిందంట. ఆ ఈ ఇనుము ఏమో గాని సిమెంట్ ఏదో మొత్తాన్ని రెండు మూడు కూలి
టోటల్ టోటల్ ఆల్ పెరుగున్నాయి మేడం, అన్ని కాస్ట్లు పెరుగున్నాయి.
ఆ! కూలీ పెరిగిందంట. మన మేస్త్రికి ఇచ్చిన కూలీ అయన్నీ పెరిగినాయి.
అవునవును.
ఇప్పుడైతే రాదు ఈ రేటుకి. ఇసుక పెరిగిందంట, మర్చిపోయా, ఇసుక పెరిగిపోయింది. ఇసుక బాగా పెరిగింది.
అవునవును అవును మేడం. అవును.
ఆ! మా వారు అదే అంటున్నారు. నువ్వు ఆ పడ్డ రేటు పడ్డ రేటు అని చెబుతున్నావు నువ్వు. ఇప్పుడు కావాలంటే ఇది రాదు. ఇది పాత ఇల్లు కూడా కాదు, కొత్తదే కదా అని అంటున్నారు. సరే కానీ మన అవసరంగా మనం కావాలి కదా కానిలే అని చెప్పేసి అంటున్నా నేను. అది.
అవునవును మేడం.
రెండు పాతిక చెప్తున్నామండి. ఆ, కూర్చుంటే కూడా అటు ఇటు.
ఇప్పుడు హౌస్ మేడం గారు, హౌస్ అడ్రస్ ఎక్కడ వస్తుంది ఇప్పుడు?
ఉమ్, లాల్పురం అండి. మన చిలకలూరుపేట హైవే పక్కనే.
చిలకల్ చిలకలూరిపేట
హైవే ఉంది.
హైవే ఉంది.
హైవే పక్కనే వస్తుంది లాల్పురం.
లాల్పురం, గుంటూరు గుంటూరు సిటీలో లాల్పురం.
ఆ! ఆ!
గుంటూరు సిటీలో లాల్పురం ఏరియాలో ఈ హౌస్ ఉంది, అంతేనా మేడం?
ఆ! అవును. అవునవును. హ్మ్.
ఓకే, ఎంత చెప్తున్నారు కాస్ట్?
ఏంటిది?
రేటు ఎంత చెప్తున్నారు హౌస్ రేటు మేడం?
రేటా? రెండు ప రెండు కోట్ల పాతిక లక్షలు చెప్తున్నామండి. మాకయిన ఖర్చే అంత. ఆహ్, అంతే అంతే చెప్తున్నా.
ఓకే, మీకు మీ మీకు టోటల్ గా రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు మీకు హౌస్ కాస్ట్ అయింది. మీరు మీరు అదే రేటుకి ఇచ్చేస్తారు రేటు కూడా.
ఆ! అవునవును. మన అవసరం కదా, ఊరెళ్ళాలి కాబట్టి ఇస్తాం.
అదే మీ అవసరం కాబట్టి అదే రేటుగా ఇచ్చేస్తారు మీరు.
హ్మ్. హ్మ్.
రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలకి ఇచ్చేస్తారు హౌస్ మీరు.
అవునవును.
హ్మ్.
Okay, thank you madam గారు, thank you information madam.
Thank you. Thank you. Thank you అండి.
Bye.
హ్మ్. హ్మ్.